పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండలో ఆరుగాలం కష్టపడి పండించిన పంట అమ్ముకుందామంటే ఇబ్బందులు పడుతున్న ధాన్యం రైతుల బాధను సబ్ కలెక్టర్కు వివరించారు. ప్రభుత్వం అందిస్తున్న మద్దతు ధర అమలుకై జరుగు ధర్నాను జయప్రదం చేయాలని సంఘం జిల్లా ఉప అధ్యక్షులు వావిలపల్లి రమణమూర్తి రైతులకు విజ్ఞప్తి చేశారు. ఈరోజు ధాన్యం రైతుల సమస్యను చర్చించడం జరిగింది. రైతుకు మిల్లర్లకు ఎటువంటి సంబంధం లేదని కేవలం ఆర్ఎస్కేల ద్వారా మాత్రమే ధాన్యం సేకరణ జరుగుతుందని కలెక్టర్ తెలిపారు. ధాన్యం రైతులు పడుతున్న ఇబ్బందులు దృష్ట్యా రేపు జరుగుతున్న నిరసన కార్యక్రమానికి రైతులు పెద్ద ఎత్తున హాజరై జయప్రదం చేయాలని సంఘం జిల్లా అధ్యక్షులు గురుబిల్లి అప్పలనాయుడు విజ్ఞప్తి చేశారు.
రైతు సోదరులందరూ కూడా రేపు వచ్చి ఈ కార్యక్రమాన్ని మనం మనం మనగా సఫలీకృతం చేసుకొని ఏదైతే మనం మన నుండి దోపిడీ జరగాలని మిల్లర్స్ అసోసియేషన్ కోరుకుంటుందో ఆ దోపిడీని ఎదుర్కొని మన రైతు సోదరులందరూ కూడా నష్టం లేకుండా మనం చే చేసుకోగలమని చెప్పేసి మీ ఈ ఈ సభాముఖంగా ఈ ఈ రైతు సోదరులు తాలూకా సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఎకరానికి అంటే మనం లెక్క ప్రకారం లెక్కేసుకుంటే కేజీ ఇరవై మూడు రూపాయల అరవై మూడు పైసలు మనకి ఈవేళ గవర్నమెంట్ ప్రకటించిన ధాన్యం రేటు. అలాగే మనం ఎకరాకు ముప్పై బస్తాలు వేసుకున్నా కేవలం మనకి రెండు వంద రెండు వేల ఎనిమిది వందల నలభై రెండు రూపాయలు మనకి నష్టం జరుగుతుంది.
నలభై రెండు రూపాయలు.
కాబట్టి రైతు సోదరులు ఈ నష్టాన్ని మనము తెలుసుకొని ప్రతి రైతు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని మనము అందరం కూడా మనం నష్టం లేకుండా మనం మిల్లర్కి అన్యాయం చేయొద్దు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం మనం నినాదాలు చేయొద్దు. మనకు జరిగినటువంటి అన్యాయాన్ని మనం ఆర్డీఓ దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మనం న్యాయం చేయాలని చెప్పేసి మనం విన్నవించుకుందామని చెప్పేసి మీరు మీరు వచ్చి ఈ తెలియజేయండి. ఏమనగా అయ్యా మన ధాన్యం.